Hello friends, welcome back to our channel. మీరు డాక్టర్ దగ్గర రిపోర్ట్ తీసుకున్నారు. మీ HbA1c స్థాయి 8.7గా ఉంది. ఈ నెంబర్ చూసి మీరు ఖచ్చితంగా భయపడి ఉంటారు. ఎందుకంటే 8.7 అంటే మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేవని మరియు మీ శరీరం డ్యామేజ్ అవుతుందని అర్థం. ఈ పరిస్థితిలో డైట్లో ఎలాంటి మార్పులు చేయాలి, రోజుకి ఎన్ని గుడ్లు తినాలి అనేది చాలామందికి వచ్చే పెద్ద సందేహం. ఈ కీలకమైన ప్రశ్నకు, గుడ్లు గురించి ఉన్న అపోహలకు మరియు వాటిని ఎలా సురక్షితంగా తినాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా HbA1c 8.7 అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. ఇది గత 2-3 నెలలుగా మీ రక్తంలో సగటు చక్కెర స్థాయిని సూచిస్తుంది. 8.7 అంటే మీ షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయని, మీకు డయాబెటీస్ తీవ్రంగా ఉందని అర్థం. ఈ స్థితిలో ఉంటే అది మీ కళ్ళు, కిడ్నీలు, గుండె మరియు నరాలపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక గుడ్ల విషయానికి వద్దాం. గుడ్ల గురించి ఒక అపోహ ఉంది. గుడ్డు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్కి ప్రమాదం. కానీ ఇది పూర్తిగా నిజం కాదు. తాజా అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే, గుడ్లలో ఉండే ఆహార కొలెస్ట్రాల్ అంటే డైటరీ కొలెస్ట్రాల్ రక్తంలో కొలెస్ట్రాల్ను అంతగా పెంచదు. దీనికి విరుద్ధంగా గుడ్లు డయాబెటిక్ పేషెంట్లకు చాలా మంచివి. ఎందుకంటే ఒక గుడ్డులో protein, vitamin B12, vitamin D మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఈ ప్రోటీన్ కార్బోహైడ్రేట్లు లేని ఆహారం కాబట్టి మీ షుగర్ లెవెల్స్ను అస్సలు పెంచదు. ఇది మీకు త్వరగా ఆకలి వేయకుండా చేసి అనవసరమైన స్నాక్స్ తినకుండా ఆపుతుంది. మరి 8.7 HbA1c ఉన్నవారు ఎన్ని గుడ్లు తినాలి? డాక్టర్లు మరియు న్యూట్రిషనిస్టులు ఇచ్చే సాధారణ సలహా ఏమిటంటే, మీ ఆరోగ్య పరిస్థితి, ఇతర వ్యాధులను బట్టి రోజుకి ఒక గుడ్డు నుంచి 2 గుడ్లు వరకు తినవచ్చు. మీరు ప్రతిరోజు గుడ్డు తినవచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. గుడ్లను ఉడకబెట్టి మాత్రమే తినండి. నూనెలో డీప్ ఫ్రై చేసిన గుడ్లు లేదా మయోనేస్ కలిపిన ఆమ్లెట్స్ అస్సలు తినకూడదు. ముఖ్యంగా గుడ్డులోని పసుపు భాగాన్ని కూడా తినవచ్చు, ఎందుకంటే అక్కడే విటమిన్ డి, B12 వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. మీ HbA1c 8.7 ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించి చికిత్సతో పాటు డైట్లో ఈ మార్పులు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.